Travis Head, Abhishek శర్మలు వీళ్ళు మనుషులా లేదా మానవ మృగాలా? వాళ్ళు ఈరోజు ఉప్పల్ స్టేడియంలో సృష్టించిన విధ్వంసం చూస్తే ఊచకోత కాదు, దాని అమ్మమ్మ తాత అని చెప్పుకోవాలి. లక్నో సూపర్ జెయింట్స్ విసిరిన నూట అరవై ఆరు పరుగుల లక్ష్యాన్ని ఒక్క వికెట్ కోల్పోకుండా కేవలం తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే ఫినిష్ చేసి కెప్టెన్ కమ్మింగ్స్కు బర్త్డే గిఫ్ట్ ఇచ్చారు. మరి ఈ మ్యాచ్లో జరిగిన టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో చూద్దామా? నెంబర్ వన్, ట్రావిస్ హెడ్ బౌండరీల జాతర. కేవలం థర్టీ బాల్స్లోనే ఎనభై తొమ్మిది పరుగులు కొట్టాడు. పదిహేను బాల్స్లోనే హాఫ్ సెంచరీ కొట్టి పవర్ ప్లేలోనే ఎస్ఆర్హెచ్ స్కోర్ వంద దాటడంలో కీలక పాత్ర పోషించాడు. హెడ్ ముప్పై బాల్స్ ఆడితే అందులో పదహారు బౌండరీలు ఉన్నాయి. అంటే దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు మనోడి విధ్వంసం ఏ రేంజ్లో సాగిందో. నెంబర్ టూ, యూవీ సృష్టించిన A K forty seven Abhishek Sharma. వీడికి అసలు భయం అంటే ఏంటో తెలియదు అనుకుంటా. ట్వంటీ ఎయిట్ బాల్స్లోనే డెబ్బై ఐదు పరుగులు కొట్టాడు. అందులో ఎనిమిది ఫోర్లు ఆరు సిక్స్లు ఉన్నాయి. ట్రావెస్తో పోటీ పడుతూ మరీ బౌండరీలు కొట్టాడు. మరి ముఖ్యంగా ట్రావెస్ కంటే అభిషేక్ శర్మ ఆడిన క్లాస్ షాట్సే అద్భుతంగా ఉన్నాయి. అభిషేక్ శర్మను చూస్తుంటే వింటేజ్ యూవీ గుర్తుకు వస్తున్నాడు. నెంబర్ త్రీ, ఇక ఎల్ఎస్జీ బ్యాటింగ్ విషయానికి వస్తే ఓపెనర్లు చేతులెత్తేశారు. రాహుల్ ఇరవై తొమ్మిది పరుగులు చేయగా డికాక్ రెండు పరుగులకే అవుట్ అయ్యాడు. స్టోయినిస్ మూడు పరుగులే కొట్టాడు. దీంతో అరవై ఆరుకే నాలుగు వికెట్లు పడ్డాయి. అయినప్పటికీ చివరిలో పురాన్ నలభై ఎనిమిది పరుగులు, ఆయుష్ బదోని యాభై ఐదు పరుగులతో రాణించడంతో లక్నో స్కోర్ నూట అరవై ఐదుకు చేరింది. నెంబర్ ఫోర్, ఇక ఎస్ఆర్హెచ్ బౌలర్లలో భువనేశ్వర్ నాలుగు ఓవర్లలో రెండు వికెట్లు తీసుకొని కేవలం పన్నెండు పరుగులు ఇచ్చాడు. బర్త్డే బాయ్ కమిన్స్ ఒక వికెట్ తీసుకొని ఒక రన్అట్ కూడా చేశాడు. నెంబర్ ఫైవ్, ఇక ఈ మ్యాచ్ రిజల్ట్తో ఎస్ఆర్హెచ్ ఆడిన పన్నెండు మ్యాచ్ల్లో ఏడు విజయాలతో పాయింట్స్ టేబుల్లో టాప్ త్రీకి వెళ్ళింది. ఇప్పటి వరకు మైనస్లో ఉన్న net run rate plus zero point four zero సిక్స్కు చేరింది. ఎస్ఆర్హెచ్కు ఇంకో రెండు మ్యాచ్లు ఉన్నాయి, అవి కూడా ఉప్పల్లోనే. వాటిలో ఒకటి గెలిస్తే ప్లే ఆఫ్స్లోకి వెళ్ళడం ఖాయం, రెండింటికి రెండు గెలిస్తే నేరుగా టాప్ టూలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. టాప్ టూలోకి వెళ్తే ఒకవేళ ఓడిపోయినా ఎలిమినేటర్స్కు ఛాయిస్ ఉంటుంది. ఈరోజు మనల్లో ఆడిన ఊపు చూస్తుంటే టేబుల్ టాప్ పైనే కన్నేసినట్లుగా అర్థమవుతుంది.